V9 newsకు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. AU ఇంజనీరింగ్ గ్రౌండ్లో ఆర్గానిక్ మేళ ప్రారంభం చేసిన ఎమ్మెల్సీ మాధవ.
ఇంకోటి ఉందేమో చూస్తుంది. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. కార్తీక్ నెంబర్ మెసేజ్.
సుబ్రహ్మణ్య వర్మ, గోదావరి ప్రకృతి వ్యవసాయదారుల సేవా సంఘానికి విశాఖపట్నం జిల్లాకి నేను అధ్యక్షుడిని. గత 5 సంవత్సరాల నుంచి ఈ ఆర్గానిక్ మేళా మేము నిర్వహిస్తున్నాం. ఇది 6వ సంవత్సరం. ఎందుకంటే ఈ పురుగు మందులు, పెస్టిసైడ్స్, ఎరువులు వాడకుండా పండించిన రైతుల్ని మేము ఇచ్చేసి వాళ్ళు పండించిన ప్రొడ్యూస్ అన్నీ అమ్మకానికి ఎవరో ఒకరు కన్జ్యూమర్స్ ఉండాలనే ఉద్దేశంలో మేము ప్రతి సంవత్సరం ఈ ఆర్గానిక్ మేళా నిర్వహిస్తున్నాం. ఈ ప్రకృతి వ్యవసాయం రేపు రాబోయే తరాలకి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మీకు డైరెక్ట్గా లైవ్ ఏ పంటలు ఎలా చేయాలన్నది పెట్టాం. అలాగే మేము ప్రతి పాలిటెక్నిక్, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ అందరికీ వెళ్ళి ఆహ్వానించాం. పిల్లలు వస్తున్నారు, వచ్చి నోట్ చేసుకుంటున్నారు, వీళ్ళంతా చేస్తున్నారు. అలాగే ఈ 5 సంవత్సరాల నుంచి మేము ప్రకృతి వ్యవసాయం గురించి అలాగా పిల్లలకి అందరికీ చెప్తూనే ఉన్నాం. మేము దీని మీద సెమినార్లు, మీకు ఫీల్డ్కి తీసుకెళ్ళి వాళ్ళ చేత నారు నాటించడం ఇవన్నీ మేము చేస్తున్నాం. ఈ కార్యక్రమం నిరంతరం జరగాలి. రేపు రాబోయే తరాలందరికీ ఈ ప్రకృతి వ్యవసాయం గురించి తెలిస్తే వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత రాబోయే తరాలన్నీ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీకు 4, 5, 6, 7 తారీఖు ఇవాళ రైతు సదస్సు, 5వ తారీఖు ఆరోగ్యం గురించి ఉంది. మీకు సిద్ధ వైద్యం కూడా చేస్తున్నాం. మేము ఇంచుమించు ఒక 21 నెలల నుంచి చేస్తున్నాం సిద్ధ వైద్యం. ప్రతి 16 రోజుల్లో ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. ఇక ఇప్పుడు ఆ సిద్ధ వైద్యం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఈ ఆకుప్రెషర్ ద్వారా ఇది చేస్తున్నారు అన్నమాట. మీకు 6వ తారీఖునేమో ఫుడ్ ప్రాసెసింగ్ దాని మీద రైతులు పండించిన పంటలు దానికి వాల్యూ యాడెడ్ ఎలా చేయాలనే ఉద్దేశంలో ఫుడ్ ప్రాసెసింగ్ అనమాట. వాళ్ళు చేస్తే రైతులకి ఉపయోగంగా ఉంటుందని ఆ 6వ తారీఖున అది పెట్టాం. 7వ తారీఖు ఏంటంటే టెర్రస్ గార్డెన్ మీద కార్యక్రమం ఉన్నాయి. టెర్రస్ గార్డెన్ అంటే వైజాగ్లో చాలా టెర్రస్లు ఉన్నాయి. ఆ టెర్రస్ల దాని మీద పండించి మన కాయగూరలు మనమే పండించుకుని మనమే తినాలనే ఉద్దేశంలో ఆ టెర్రస్ గార్డెన్ ప్రమోట్ చేస్తున్నాం. ఇది గత 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఇది ఆరో సంవత్సరం. అందరూ కలిపి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఏంటంటే సహకారం ఇప్పుడు మామూలుగా 2-3 డిపార్ట్మెంట్లు ఈ కార్యక్రమం చేస్తుంది. ఇదే ప్రభుత్వం ఈ ఆర్గానిక్ మేళా నిర్వహిస్తే ఇంకా ఎక్కువ మందికి చేరుతుంది. ఇది మేము మామూలు గోదావరి సంఘం చేస్తున్నాం. దాంతో ఏంటంటే ఆర్వైఎస్ వాళ్ళు, హార్టికల్చర్ వాళ్ళు, ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళు కొంత సపోర్ట్ ఇచ్చారు. ఈ కార్యక్రమం వాళ్ళ వల్ల కూడా కొంత మేము చేయగలుగుతున్నాం. అది కాకుండా రానున్న రోజుల్లో గవర్నమెంటే ఓ పక్కనేమో ప్రకృతి వ్యవసాయం చేయమని ప్రమోట్ చేస్తారు. ఇటువంటి మేళాలు వాళ్ళు నిర్వహిస్తే రైతులకు చాలా బాగుంటుంది. గవర్నమెంట్ ఎక్కువ నిర్వహించి ఈ పాలిటెక్నిక్లు ఇవన్నీ, అగ్రికల్చర్ పాలిటెక్నిక్లు ఇవన్నీ ప్రమోట్ చేస్తే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమైన ఆహారం తింటే అందరూ బాగుంటారని ఉద్దేశంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా దీనికి సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుందని మా ఉద్దేశం.